గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: పిల్లలకు మత్తు వల, కన్నవారు విలవిల. రాష్ట్రంలో నలభై వేల మంది డ్రగ్స్ బాధితులను గుర్తించిన టీన్యాబ్. బానిసలుగా మారిన విద్యావంతులు, ఉన్నతోద్యోగులు. ఏడు నెలల్లోనే ఆరు వేల మందికి కౌన్సిలింగ్, డీ అడిక్షన్ కేంద్రాలకు పంపుతున్న దక్కని వైద్య సేవలు. ఇక్కడ రాష్ట్రంలో నలభై వేల మంది డ్రగ్స్ బాధితులను గుర్తించిన టీన్యాబ్ అంటే ఇక్కడ పిల్లలు విద్య విద్యార్థుల లక్ష్యంగా ఇక్కడ మొత్తం మీద ఇక్కడ విద్యావంతులు, ఉన్నతోద్యోగులు కూడా బానిసలుగా మారుతున్నారంటే ఇక్కడ దాని నుంచి ఇక్కడ బయటపడలేక పడించలేకపోతున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ ఏడు నెలల్లోనే ఆరు వేల మందికి కౌన్సిలింగ్, డీ అడిక్షన్ కేంద్రాలకు పంపుతున్నా కూడా దక్కని వైద్య సేవలు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఉన్నత స్థాయికి చేరాల్సిన పిల్లలు గంజాయి మహమ్మారికి బానిసలయ్యారని తెలిసి తల్లిదండ్రులు కుదేలవుతున్నారు. మంచి ఉద్యోగంలో స్థిరపడిన బిడ్డలు డ్రగ్స్ పంజరంలో చిక్కడం చూసి కన్నీటి పర్యంతమవుతున్నారు. టీ టీజీ న్యాబ్ దర్యాప్ దర్యాప్తులో ఇలాంటి ఉదంతాలు కోకొల్లలుగా బయటపడుతున్నాయి. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల మందికి పైగా డ్రగ్స్ వినియోగదారులను అధికారులు గుర్తించారు. ఇక్కడ పిల్ల ఉన్నత స్థాయికి చేరాల్సిన పిల్లలు గంజాయి మత్తుకు బానిసలుగా మారుతున్నారు, తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ అదేవిధంగా ఇక్కడ మంచి ఉద్యోగం చేస్తున్న వారు కూడా అదే ఇక్కడ డ్రగ్స్కు అడిక్ట్ అయ్యి ఇక్కడ బానిసలుగా మారుతున్నట్టుగా ఇక్కడ దాని నుంచి బయటపడలేకపోతున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ టీన్యాబ్ సర్వేలో ఇక్కడ దర్యాప్తులో ఇక్కడ వెల్లడైనట్టుగా చెప్పుకోవచ్చు ఈ విషయాలు. వరంగల్లో ఓ ఆటో డ్రైవర్కు ఇద్దరు కుమారులు. బీటెక్ పూర్తి చేసిన పెద్ద కుమారుడు సివిల్స్పై ఆసక్తి ఉండడంతో రెండు లక్షలు అప్పు చేసి హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్లోని క్రాస్ రోడ్స్లోని ఓ ప్రముఖ శిక్షణ సంస్థలో చేర్పించారు. కొన్నాళ్లకు పోలీసులు ఫోన్ చేసి మీ కుమారుడు గంజాయికి బానిసయ్యాడని చెప్పడంతో నిర్ఘాంతపోయారు. కేసు పెట్టొద్దని, తన కుమారుడిని మామూలు మనిషిని చేయాలని వారిని ప్రా ప్రాధేయపడ్డారు. విధంగా వరంగల్కు చెందిన ఓ ఆటో డ్రైవర్ కొడుకు ఇక్కడ సివిల్స్ కోసం ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఇక్కడ చేరడం జరిగింది. ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్లో అతను మెల్లమెల్లగా మొత్తానికి మీద ఇక్కడ డ్రగ్స్కు బానిసై పోలీసులకు దొరికిన అక్కడ అతను అతని తల్లిదండ్రులకు పోలీసు పోలీసులకు పోలీసులు చెప్పినట్టుగా ఫోన్ చేసి చెప్పినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ యుద్ధ భూమిలో పరిష్కారాలు దొరకవు. ఉక్రెయిన్, పశ్చిమాసియాలో సంక్షోభాలు తీవ్ర ఆందోళనకరం. శాంతి సుస్థిరతల పునరుద్ధరణకు భారత సహ భారత్ సహకరిస్తుంది. పోలాండ్ పర్యటనలో మోడీ కీవ్కు బయలుదేరి వెళ్ళిన ప్రధాని. వార్సాలో పోలాండ్ ప్రధానమంత్రి డొనాల్డ్ టస్క్తో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇక్కడ దేశ విదేశీ పర్యటనలో ఇక్కడ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇక్కడ పోలాండ్ దేశాధ్యక్షుని కలిసి అది అక్కడి నుంచి తర్వాత ఇక్కడ కీవ్కు బయలుదేరిన బయలుదేరి వెళ్ళిన ప్రధాని మోడీ. ఇక్కడ వార్సాలో పోలాండ్ ప్రధానమంత్రి డొనాల్డ్ టస్క్తో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమావేశమైనట్టుగా చూసుకోవచ్చు. ఇక్కడ చస్ చతుష్టయం దోచుకుంటుంది. మోడీ, అమిత్ షా, అదానీ, అంబానీలపై సీఎం రేవంత్ ధ్వజం. అదానీ షేర్ల కుంభకోణంపై బి జేపీసీ వేసి విచారణ జరపాలి.
సెబీ చైర్పర్సన్ రాజీనామా చేయాలి, ముఖ్యమంత్రి డిమాండ్. కాంగ్రెస్ ఆధ్వర్యంలో ధర్నా, ఈడీ కార్యాలయం ముట్టడి. మోడీ, అమిత్ షా, అదానీ, అంబానీ చతుష్టయం దేశాన్ని దోచు దోచుకుంటుందని ముఖ్యమంత్రి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. అదానీతో సెబీ చైర్పర్సన్ మాధవి కుమ్మక్కయ్యారని ఆరోపించారు. ఆమె తక్షణమే రాజీనామా చేయాలని, లేకుంటే కేంద్రమే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. అదానీ షేర్ల కుంభకోణంపై ఈడీ కార్యాలయం ఎదుట ధర్నాలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో సల్మాన్ ఖుర్షీద్, దీపాదాస్ మున్షి, భట్టి విక్రమార్క, వివేక్ పొంగులేటి, దానం పొన్నం ప్రభాకర్ తదితరులు. విధంగా ఇక్కడ మోడీ, అమిత్ షా, అదానీ, అంబానీలపై సీఎం రేవంత్ ధ్వజం. ఈ విధంగా ఇక్కడ అదానీ షేర్ల కంపెనీ భాగంగా ఇక్కడ సెబీ చైర్పర్సన్ రాజీనామా చేయాలన్నట్టుగా ఇక్కడ మాధవి, సెబీ చైర్పర్సన్ ఇక్కడ మాధవి అనే ఇక్కడ అదానీతో ఇక్కడ షేర్ల కుంభకోణంలో బా వాటా ఉందన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి ఇక్కడ మోడీ, అమిత్ షాను తప్పుపడుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఇక్కడ ఈడీ కార్యాలయం ఎదుట ధర్నా చేస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఢిల్లీకి వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి, ఉత్తమ్ నేడు నేడు భట్టి విక్రమార్క కూడా ఖర్గే నివాసంలో భేటీ కానున్న నేతలు. పీసీసీ కొత్త అధ్యక్షుడు మంత్రివర్గ విస్తరణపై నిర్ణయం తీసుకునే అవకాశం. ఇక్కడ ఢిల్లీకి వెళ్ళిన C M Revanth Reddy, Uttam Kumar Reddy P C C Congress P C C అధ్యక్షుని ఎన్ని ఎన్నిక విషయంలో ఇక్కడ అధ్య క్యాబినెట్ అధిష్టానంతో చర్చించబోతున్నారట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ కాంగ్రెస్ అధిష్టానంతో ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై చర్చించే అవకాశం ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. పీసీసీ అధ్యక్షుడు అదేవిధంగా క్యాబినెట్ విస్తరణ సంబంధించి కూడా ఇక్కడ చర్చించే అవకాశం ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం, రెండు లక్షల రుణమాఫీ చేయాల్సిందే, ఒక్క మండలంలోనైనా సంపూర్ణంగా వేసినట్లు నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటా, సీఎం రేవంత్ రెడ్డికి కేటీఆర్ సవాల్. దేవుడినే మోసం చేసిన సీఎం హరీష్ రావు, రాష్ట్ర వ్యాప్తంగా భారస ఆందోళనలు. ఈ విధంగా ఇక్కడ ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం, ఇక్కడ సంపూర్ణంగా ఒక్క మండలంలోనైనా రైతు రుణమాఫీ చేసినామని నిరూపిస్తే మేము రాజకీయాల నుంచి తప్పుకుంటామన్నట్టుగా ఇక్కడ రాజకీయ సన్యాసం తీసుకుంటామని ఇక్కడ కేటీఆర్ సవాల్ విసురుతుండు సీఎం రేవంత్ రెడ్డికి. అదేవిధంగా దేవుడినే మోసం చేశారన్నట్టుగా హరీష్ రావు మాట్లాడుతున్నారు. రుణమాఫీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి హరీష్ రావు మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా భారస ఆందోళనలు చేస్తున్నారు. రుణమాఫీ సంపూర్ణంగా పూర్తి కాకపోవడంతో చేవెళ్లలో నిర్వహించిన రైతు నిరసన దీక్షలో మాట్లాడుతున్న కేటీఆర్. చిత్రంలో శంభీపూర్ రాజు, సబితారెడ్డి, మహబూబ్ మహమూద్ అలీ తదితరులు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీకి కట్టుబడి రైతులందరికీ ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల వరకు పంట రుణాలు మాఫీ చేసే వరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదని భారస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. రైతులను మోసం చేయాలని చూస్తే సహించేది లేదని, వారి పక్షాన నిలబడి పోరాటం చేస్తామని స్పష్టం చేశారు. భారస అంటే భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు, భారత్ రైతు సమితి కూడా అని పేర్కొన్నారు. రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందంటూ గురువారం చేవెళ్లలో భారస ఆధ్వర్యంలో రైతు నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా రైతులతో కలిసి స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డు నుంచి శంకర్పల్లి చౌరస్తా వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం నిర్వహించిన సభలో కేటీఆర్ మాట్లాడారు. ఏడో వంతు కూడా రుణమాఫీ జరగలే. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యాక బ్యాంకర్లతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించి రెండు లక్షల రుణమాఫీకి లెక్కలు గడ్డ రెండు లక్షల రుణమాఫీకి లెక్కలు అడగ్గా నలభై తొమ్మిది వేల కోట్ల ఖర్చు అవుతుందని వారు చెప్పారు. జనవరిలో మంత్రిమండలి సమావేశంలో రుణమాఫీకి నలభై వేల కోట్లు ఖర్చు అవుతుందని ప్రకటన ప్రభుత్వం ప్రకటించింది. అయితే నలభై తొమ్మిది వేల కోట్లు ప్ర అయితే అవుతుందని అంచనా వేసి ఇప్పుడు దాంట్లో సగానికి సగం కూడా చేయలేదు అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ చెప్తున్నాడు. ఇక్కడ సంపూర్ణంగా రెండు లక్షల రుణమాఫీ చేసే వరకు వదిలిపెట్టం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అన్నట్టుగా ఇక్కడ కేటీఆర్ మాట్లాడుతున్నారు. ఇక్కడ నిరసన దీక్షలు. క్రైమ్ సీన్ మార్చేశారు. జూనియర్ వైద్యురాల హత్య అత్యాచార ఘటనపై సుప్రీంకోర్టుకు వివరించిన సిబిఐ. దేశవ్యాప్తంగా వైద్యుల భద్రతకు చర్యలు తీసుకోండి, కేంద్రం రాష్ట్రాలకు ధర్మాసనం ఆదేశం. సమ్మె విరమించిన వైద్యులు. కోల్కతాలోని ఆర్జీ ఆర్జీకర్ వైద్య కళాశాలలో జూనియర్ వైద్యురాలపై అత్యాచార ఘటనకు సంబంధించి స్థానిక పోలీసులు వ్యవహరించిన తీరును సుప్రీంకోర్టు మరోసారి దుయ్యబట్టింది. సహజ మరణం కాదని స్పష్టమవుతున్న తదనంతరం చర్యల విషయంలో కేసు నమోదులో పోలీసుల వైఖరి తీవ్ర కలవరానికి గురి చేస్తుందని ప్రధాన న్యాయమూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం గురువారం వ్యాఖ్యానించింది. దర్యాప్తులో పోలీసుల వైఫల్యాలను సిబిఐ వివరించగా ధర్మాసనం ఈ విధంగా స్పందించింది. ఈ విధంగా ఇక్కడ పోలీసులు ఇక్కడ హత్య విషయంలో ఇక్కడ నిర్లక్ష్యం వహించిందని ఇక్కడ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. సిబిఐ దర్యాప్తులో వెల్లడైన విషయాలను సిబిఐ ఇక్కడ సుప్రీంకోర్టుకు తెలియజేసినట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ పోలీసుల విధానం ఏమాత్రం సరిగా లేదో, ఇక్కడ వ్యవహార ఈ పోలీసులు వ్యవహరించిన తీరు ఇక్కడ అత్యాచార ఘటనలో ఇక్కడ ఏమాత్రం సంబంధం అసలు పొంతం లేకుండా ఉందన్నట్టుగా ఇక్కడ వాళ్ళు నిర్లక్ష్యం వహించారు పోలీసులు అన్నట్టుగా చెప్పుకొచ్చింది ఇక్కడ సిబిఐ. దానికి సంబంధించి క్రైమ్ సీన్నే మార్చేశారు అన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. గ్రూప్ టూ డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో తెలంగాణలో ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల తర్వాత రా పోస్టుల రాత పరీక్షల షెడ్యూల్ను టీజీఎస్సీ టీజీపీఎస్సీ ప్రకటించింది. వివిధ సాంకేతిక కారణాలతో ఇప్పటికే నాలుగు సార్లు వాయిదా పడగా ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఇక్కడ గ్రూప్ టూ డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో నిర్వహించనున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఏడు వందల డెబ్బై మూడు ఎనభై ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల రాత పరీక్షల షెడ్యూల్కు టీజీపీఎస్సీ ప్రకటించింది. ఇక్కడ నోటిఫికేషన్ వివిధ సాంకేతిక కారణాలతో ఇప్పటికే నాలుగు సార్లు వాయిదా పడగా ఎట్టకేలకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో నిర్వహించనున్నట్లు వెల్లడించింది. ఇప్పటివరకు నాలుగు సార్లు వాయిదా పడ్డాయి గ్రూప్ టూ పరీక్షలు. ఇప్పుడు ఎట్టకేలకు డిసెంబర్ పదిహేను పదహారులో పరీక్షలు నిర్వహించనున్నట్లుగా దానికి సంబంధించి గ్రూప్ టూ శాఖ ఇక్కడ పోస్టుల రాత పరీక్షల షెడ్యూల్ను టీజీపీఎస్సీ ప్రకటించింది అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఎల్ఎన్డిటి సమ్మతి తర్వాతే డిజైన్లు, డ్రాయింగ్లకు ఆమోదం. మేడిగడ్డ నిర్మాణం నిర్వహణలో తీవ్ర లోపాలు, నాణ్యత తనిఖీలే లేవు, బిల్లుల కోసమే సంతకాలు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు స్పష్టం చేసిన సీడీఓ మాజీ ఈఎన్సీ నరేందర్ రెడ్డి. ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి ఇక్కడ నిర్మాణాలన్నీ ఇక్కడ మేడిగడ్డ నిర్మాణం నిర్వహణలో తీవ్ర లోపాలు, నాణ్యత తనిఖీలే లేవు, బిల్లుల కోసమే సంతకాలు అన్నట్టుగా ఇక్కడ అధికారుల విచారణలో భాగంగా జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణలో భాగంగా మాజీ ఈఎన్సీ నరేందర్ రెడ్డి ఈ విషయాలన్నీ ఓన్లీ ఇక్కడ వాళ్ళు సంతకాల కోసమే ఇవన్నీ చేపట్టారు. ఇక్కడ నాణ్యత లోపాలు లేవు, తనిఖీలు లేవు, ఈ విధంగా బిల్లు కోసమే సంతకాలు చేశామన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వ ఒత్తిడితోనే చేశామన్నట్టుగా చెప్పుకొచ్చారు నరేందర్ రెడ్డి. చౌక దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ జనవరి నుంచి అమలు, మంత్రి ఉత్తమ్ వెల్లడి. ఒక వెయ్యి ఆరు వందల ఇరవై తొమ్మిది మంది రేషన్ డీలర్ల భర్తీకి ఆదేశం. చౌక దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ జనవరి నుంచి అమలు, మంత్రి ఉత్తమ్ వెల్లడి. ఒక వెయ్యి ఆరు వందల ఇరవై తొమ్మిది మంది రేషన్ డీలర్ల భర్తీకి ఆదేశం. కొత్తగా రేషన్ డీలర్లను భర్తీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. ఒక వెయ్యి ఆరు వందల ఇరవై తొమ్మిది రేషన్ డీలర్ల రేషన్ డీలర్ల నియామకం జరుగుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చౌక దుకాణాల్లో సన్న బియ్యం పంపిణీ అని ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి జనవరి నుంచి అమలు చేయబోతున్నారట. గద్దర్ పురస్కారాల విధి విధానాలకు కమిటీ చైర్మన్గా బి నరసింహరావు, వైస్ చైర్మన్గా దిల్ రాజు, ప్రభుత్వం ఉత్తర్వులు. గద్దర్ పురస్కారాల విధి విధానాల కమిటీ చైర్మన్గా బి నరసింహరావు, వైస్ చైర్మన్గా దిల్ రాజు, ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గద్దర్ పురస్కారాల విధి విధానాలకు కమిటీ వేసి జోస్ ఆలుక్కాస్ ఇక్కడ అడ్వర్టైజ్మెంట్, ఇక్కడ anniversary celebration sixty eighth anniversary celebration సంబరం చేయండి, బహుమతుల ఆనందం పొందండి, ఉచితం రెండు వందల M G gold coin, gold jewellery కొనుగోలుపై డెబ్బై ఐదు వేలు మరియు ఎక్కువ విలువ గలవి పొందండి, ఉచితం ఒక gram gold coin. Diamond jewellery కొనుగోలుపై ఒక లక్ష ఎక్కువ విలువ గలవి. ఇక్కడ డైమండ్ జ్యువెలరీ స్టోర్ ఇక్కడ జోస్ ఆలుక్కాస్ సిక్స్టీ ఎయిత్ యానివర్సరీ అంటే సెలబ్రేషన్ సందర్భంగా ఆఫర్లు ఉన్నాయని చెప్పుకొస్తారు. ఖజానా జ్యువెలరీ అడ్వర్టైజ్మెంట్ కూడా ఇవ్వడం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.